నేను కోవెలకి వెళ్తానని చెప్పాను కదా, రింగ్ రోడ్డు కోవెలకి వెళ్తాను.
అనేకదంతం
ఎనిమిది అయిపోతుంది.
భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంత ఉపాస్మహే.
పూలరంగ నుంచి వెళ్ళను, ఇలాగే రావాలి, ఇలాగే రావాలి, ఇలాగే రావాలి, జెండా స్తంభం నుంచే రావాలి.
జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శ్రీ సద్గురు త్యాగరాజ స్వామి వారి కైవల్యం చెందిన రోజు. అలాగే శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు గారు కూడా ఈరోజే పరమ పరమపదించారు. వారిని స్మరించుకుంటూ సాహస పాండిత్య ధురీణులు, సరస కవితా ప్రవీణులు, బహుభాషావేత్తలు, వాగ్గేయకార ప్రపంచ విరించనులు, భావ రాగ తాళ స్వర శబ్ద ప్రబంధ కల్పనా సమంచిత పంచముఖీశ్వర స్తోత్ర శాస్త్రావధాన దురంధరులు, స్వవిరచిత నానా విధానేక సంస్కృతాంధ్ర కావ్యోత్తమ సంపాదిత సంపూర్ణ యశశ్చంద్రికా ధవళిత దశ దిశావకాశులు, కాత్యాయ హరికథ వాగరశాసనులు, భాగవత శిఖామణులు, కాత్యాయని కటాక్షలబ్ధ విభవ జ్ఞానధనులై పరాత్పరుడైన శ్రీమన్నారాయణుని హరికథా కథనమున స్తుతించి దాసుడై తదాది నారాయణ దాసుగా జగద్విఖ్యాతి నొంది ఆంధ్రదేశములో ఒకరుగా ప్రసిద్ధి నొందిన శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు గారు మా హరిదాసులకు నిత్య స్మరణీయులు కదా. వారు రచించినటువంటి సీతా కళ్యాణంలో ఒక చిన్న ఘట్టాన్ని చెప్పబోచున్నాను. జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. శ్రీమంతంబగు భారతదేశము పవిత్రమైనది. హిమాలయాది పుణ్యశైలంబులు గంగానది మొదలగు నదీ మధ్యలచే విరాజిల్లుచున్నది. భారతావని తపోధనులకు నిలయము, ప్రవక్తలకు పట్టుకొమ్మ, వేద ధర్మములకు ఆవాసము, పతివ్రతలకు ఆలవాలము, భక్తులకు ఉనికి పట్టు, సిరి సంపదలకు స్థానము, లలిత కళలకు పుట్టినిల్లు, శాంతికి నివాసము. అందుచేతనే భగవంతుడు ఈ భారతదేశంలోనే జన్మించవలెనని కోరుకుంటూ ఉంటారు. భగవంతుని అనంత కోటి అవతారములన్నీ ఈ భారతదేశము యందే విలసాయి. అలాంటి భారతదేశానికి ఉత్తర భాగమందు కోసల మహారాజ్యం ఉంది. ఆ రాజ్యాన్ని తల్లిపాల వంటి తీయని సరయూ నదీ జలాలు తలుపుతూ ఉంటాయి. దాని రాజధాని అయోధ్య. అయోధ్య అంటే అజేయమైనది, యోధులకు అలవిగానిది. అటువంటి అయోధ్యను ఎవరు పరిపాలిస్తున్నారంటే దశరథుడను నొక ధరణీనాథుడు ధరణి వంశ సంభవుడు. దశ దిశలందున విశదంబుగ ఘన యశము నిండె దశరథుడు. అజమహారాజు కుమారుడైన దశరథ మహారాజు అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్నారు. అతనికి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే చక్కని ముగ్గురు భార్యలున్నారు. ఆ దశరథుడు అష్టమంత్రులతో భోగభాగ్యాలతో తొలతూగుతున్నాడు. ఆ దశరథునికి సంతానం లేక పుత్రకామేష్టి యాగం చేశారు. ఆ యాగం ఫలించింది. దశరథునకు నలుగురు కుమారులు జన్మించారు. వారే రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. చూడండి, పూర్వం పిల్లలకు భగవంతుని పేర్లు పెట్టేవారు. ఎందుకంటే భగవంతుని స్మరించినట్లు ఉంటుంది, పిల్లల్ని పిలిచినట్లు ఉంటుంది. నారాయణ, బడికి వెళ్ళు నాయన, ఇలా మంచి మంచి పేర్లు పెట్టేవారు. ఇప్పుడు చూడండి, Lilly, Puppy, John, Joker, Tiger, Tommy అన్ని కుక్కల పేర్లే పెట్టేస్తున్నారు. కుక్కల్ని పిలుస్తున్నారో తెలియదు, పిల్లల్ని పిలుస్తున్నారో తెలియదు. అలా కాదండి, వారికి మంచి పేర్లు పెట్టారు. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. చతుర్వేదముల వంటి నలుగురు కుమారులను చూచి ఆనందిస్తున్నాడు దశరథుడు. వారికి ఐదు సంవత్సరముల ఐదు మాసముల ఐదవ రోజున కులగురువైన వశిష్ఠుల వారు అక్షర స్వీకారం చేయించారు. ఆ పిల్లలు ఆశ్రమానికి వెళ్ళి గురుభక్తితో గురుసేవ చేస్తూ జ్ఞానవంతులైనారు. గురు శుశ్రూషయా విద్య పుష్కరేణ ధనేనవా అథవా విద్యయా విద్య చతుర్థ నోపలభ్యతే. విద్య నేర్చుకోవడంలో మూడు విధాలు ఉన్నాయి. ఒకటో విధం గురు శుశ్రూషయా విద్య, గురువుగారికి సేవ చేసి విద్యను సంపాదించుకోవడం. రెండో విధం పుష్కరేణ ధనేనవా, ఎక్కువగా ధనాన్ని ఇచ్చి విద్యను సంపాదించుకోవడం. మూడో విధం అథవా విద్యయా విద్య, తన దగ్గర ఉన్న విద్యను ఎదుటివారికి ఇచ్చి వాళ్ళ దగ్గర ఉన్న విద్యను తాను గ్రహించడం. చతుర్థ నోపలభ్యతే, నాలుగో విధం మరి ఏదియూ లేదు. అలా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు గురువుగారికి సేవ చేసి విద్యను సంపాదించారు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు గురుభక్తితో గురుసేవ చేస్తూ జ్ఞానవంతులైనారు. వివేకవంతులైన బుద్ధిమంతులైన.
తన పిల్లలను చూచి ఆనందిస్తున్నాడు దశరథుడు. ఇలా ఉండగా ఒకనాడు త్రికాల వేది అయిన విశ్వామిత్రుల వారు అయోధ్య నగరానికి వేంచేశారు. అంత దశరథుడు మంగళవాద్యాలతో వందిమాగదులతో ఎదురేగి సాష్టాంగదండ ప్రణామంబు ఆచరించారు. సాష్టాంగదండ ప్రణామంబు అంటే ఉరస శిరస దృష్ట్వా మనస వచస తథా పభ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే అని అన్నారు పెద్దలు. పూర్వం అష్ట అంగములు భూమికి ఆంచి నమస్కరించేవారు. ఇదే మన భారతీయ సంప్రదాయం. నమస్కారమే మన సంస్కారాన్ని తెలియజేస్తుంది. అలా దశరథుడు విశ్వామిత్రుల వారికి సాష్టాంగదండ ప్రణామంబు ఆచరించారు. అంత విశ్వామిత్రుల వారు ఎలా ఉన్నారంటే, ముడివడి గడ్డము మోకాళ్ళ నొరయగా, మడమలకు బల్ల జడలు తగుల, మొల చుట్టు పులితోలు ముంజేత జపమాల, అడుగుల బావుకోళ్ళ మరియుండ.